మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే వినాయక చవితి పండగ రోజు మన కాలనీలో ఉన్నటువంటి వినాయకుడి దగ్గర ఎలా పూజ జరిగింది, దానికోసం మనము ఏమేం ప్రసాదాలు చేసాము, ఆ యొక్క బుజ్జి గణపయ్య కోసము మనము ఎక్కడికి వెళ్ళేసి మన వినాయకుని తీసుకొచ్చుకున్నాము, అన్నీ కూడా ఈరోజు వీడియోలో చూపిస్తామనుకున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. మన వాళ్ళైతే వినాయకుని కోసం అయితే చాలా ప్లేసెస్ని అయితే చూసి ఫైనల్గా అయితే ఒక వినాయకుని అయితే తీసుకొచ్చారు. ఫైనల్గా మనం తీసుకొచ్చుకున్నటువంటి ధూల్పేట నుండి అయితే వినాయకుని తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ చూడండి, ఈ యొక్క మూర్తులు ఒక మూర్తిని మించి ఇంకొక రకంగా అసలు ఈ యొక్క కళాకారులకు హ్యాట్సప్ చెప్పొచ్చు. ఈ యొక్క బొజ్జ గణపయ్య ఒకటే దేవుడు, కానీ ఆ యొక్క దేవుని రకరకాల రూపాలలోనూ రకరకాలుగా చూపించడము ఆ యొక్క కళాకారులకే సాధ్యమవుతుంది అనిపిస్తుంది. ఆ యొక్క మనం తయారు చేసినటువంటి రూపాన్ని ఆ యొక్క వినాయకుడి యొక్క రంగుని బట్టి ఆ యొక్క వినాయకుడికి మరింత అందాన్ని తీసుకొచ్చేది ఆ యొక్క కళాకారులే కదా. ఆ యొక్క కళాకారులకు మనం ఎప్పుడూ ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తయారు చేసినటువంటి ఆ యొక్క కళకి మనము ఎంత విలువ ఇవ్వాలంటే వాళ్ళు చేయడం వల్లనే కదా ఈ యొక్క మూర్తికి ఇంత అందాన్ని, ఇంత కళను తీసుకొచ్చింది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ మనం చూడడానికి చిన్నగా అనిపిస్తున్నాయి కానీ ఇవన్నీ పెద్ద పెద్ద వినాయకులే అనమాట. ఇవన్నీ కూడా మనకి ధూల్పేటలో చూసినటువంటి వినాయకులు. ఒక్కొక్కటి మినిమం 20,000 స్టార్ట్ చేస్తే 30, 40, 50, 1 lakh above కూడా ఉన్నాయంట. అంత కాస్ట్ ఉన్నాయి. నేనైతే షాక్ అయ్యాను. ఎప్పుడు కానీ మా హస్బెండ్ వెళ్తారు కానీ ఎప్పుడు ప్రైజెస్ అడిగాను, చెప్పాను అనమాట, ఇది బాగుందమ్మా, ఇది ఎంత ఉంది, ఇది తీసుకోకపోయారంటే చెప్పారనమాట, ఇది 1 lakh change అని. ఎందుకంటే మన బడ్జెట్ని బట్టి మనం తీసుకుంటాం కదా. మా దగ్గర ఉన్నటువంటి వినాయకుడు, మేము కాలనీలో పెట్టే వినాయకుడి దగ్గరికి అయితే ఎవరి దగ్గరికి అయితే చందా కోసం అయితే వెళ్ళి చందా వసూలు చేసి అయితే మా వాళ్ళు వినాయకుడిని పెట్టారనమాట. వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు వరకు మాత్రమే అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకొని వాళ్ళే వినాయకుడిని పెట్టుకుంటారు. ఒకవేళ తక్కువ పడింది అనుకోండి, ఇంక ఎంతైతే ఉందో అమౌంట్ దాన్ని మిగిలిన వాళ్ళు షేర్ చేసుకుంటారు. అలానైతే చేస్తారనమాట. ఇంటి కాలనీలో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళేసి చందా వసూలు చేతి చెయ్యరు. ఒకవేళ ఇవ్వాలనుకున్న భక్తులు వినాయకుడి దగ్గరికి వచ్చినప్పుడు ఇస్తారనమాట. అన్నదానానికి కూడా అంతే, ఎవరి దగ్గర వీళ్ళు ఏం కావాలని అడగరు. కానీ చాలామంది అన్నదానం రోజే వాళ్ళే ముందుకొచ్చి రైస్ ఇవ్వడం కానీ, ఆయిల్ ప్యాకెట్స్ ఇవ్వడం కానీ, పెరుగు ఇవ్వడం కానీ అలా ఇస్తూ ఉంటారు అనమాట. కొంతమంది స్వీట్కి డబ్బులు ఇవ్వడం కానీ అలా ఇస్తూ ఉంటారు. ఏదైనా కానీ మనం భక్తితో నిస్వార్థంగా చేస్తాం కాబట్టి మనం అడగకుండానే ఆ యొక్క దేవుడు అన్నీ మన వరకు ఇస్తాడు కదా.
తర్వాత ఆ యొక్క బొజ్జ గణపయ్యని అయితే సెలక్షన్ అయిపోయింది. తర్వాత బుల్లి గణపయ్య కావాలి కదా, తోడు వినాయకుడు కూడా కావాలి కదా. ఆ యొక్క తోడి వినాయకుడి కోసం అయితే సుచిత్ర దగ్గరికి అయితే వెళ్ళేసి అక్కడ కొన్ని మూర్తులు చూసాము. కొన్ని మాకు నచ్చిన ప్రైస్ ఎక్కువ అనిపించింది. ఏంటంటే వాటిలో కూడా కొంచెం ఫినిషింగ్లో డిఫరెన్స్ ఉంటుంది. ఫినిషింగ్ కొంచెం నార్మల్ ఫినిషింగ్ ఉంది, ప్రైస్ కొంచెం తక్కువగా ఉంది. ఫినిషింగ్ మంచిగా ఉంది, కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ యొక్క బుజ్జి బుజ్జి వినాయకులు 1000, 1500, 2000, 3000 వరకు కూడా ఉన్నాయి. అలా అనేసి ఒకటేమో ఇంట్లో కోసం తెచ్చుకున్నాము. మన ఇంట్లో ఉన్నటువంటి వినాయకుడికి ఏమో 800 రూపీస్, కాలనీలో పెట్టినటువంటి వినాయకుడికి ఏమో 1800 రూపీస్. కానీ చాలా బాగున్నాయి. మనము ఇంత డబ్బులు ఇచ్చేది మనకి ఆ యొక్క భగవంతుడే కదా. ఆ భగవంతుని కోసం మనం ఖర్చు పెట్టేదాన్ని ఖర్చు అనదు, తను ఇచ్చింది తన కోసమే మనము వెచ్చిస్తున్నాము అనిపిస్తుంది నాకైతే. అంతే కదా, మనకు ఆ భగవంతుడు ఇస్తేనే మనం ఆ భగవంతుని కోసం చేస్తున్నాము. తర్వాత ఆ ముందు రోజైతే పత్రి కొన్ని మేము బయటికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఈ యొక్క మూర్తులను చూడడం కోసం వెళ్ళినప్పుడు కొన్ని పత్రులు తెచ్చుకున్నాను. అక్కడ అన్ని పత్రులు అయితే లేవన్నమాట. ఇవాళ రేపట్లో ఏంటి మార్కెట్లో మనకు బయట కనిపించే ఆకులన్నీ తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. అలా కాకుండా మనం ఏ పత్రి అయితే వాడామో ఆ పత్రి మాత్రమే కొనుక్కొచ్చుకున్నాను. మిగిలిన పత్రులు అయితే తెచ్చుకోలేదు. కొన్ని మన దగ్గర ఉంటే అవి తీసేసుకున్నాను. తర్వాత ప్రసాదం కోసం కావాల్సినటువంటి గ్రాసరీ అయితే అప్పుడు డీమార్ట్కి వెళ్ళేసి తెచ్చుకున్నాను. ప్రసాదం కోసం కాబట్టి రెగ్యులర్గా మనం వాడే గ్రాసరీ వాడొద్దు అనేసి ఆయిల్ ప్యాకెట్స్ కావచ్చు, పప్పులు కావచ్చు, చక్కెర, తర్వాత పూజ సామాగ్రి, తర్వాత వినాయకుడి దగ్గర కూడా కావాలి కదా ఆయిల్ బాటిల్స్, మన ఇంట్లో కావాల్సినవి, అక్కడ వినాయకుడి దగ్గర కావాల్సినటువంటివి, అలా అయితే అన్నీ అయితే తెచ్చేసుకున్నాను. అయితే ఇక్కడ మన వినాయకుడి దగ్గర కావాల్సినటువంటి పత్రులు కొన్ని మన తోటలో ఉన్నటువంటి పత్రి ఉంటుంది కదా, అవి అయితే కౌంట్ చేసి పెట్టుకుంటున్నాను. కొన్ని మనం బయటికి వెళ్ళి తెచ్చినవి కూడా. తర్వాత వినాయక చవితి పండుగ రోజు పొద్దున్నే వెళ్ళేసి మా ఆయన వాళ్ళు మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద మనకి పండ్ల మార్కెట్ ఉంటుంది కదా, పూల మార్కెట్, అక్కడికైతే వెళ్ళేసి పండ్లు పువ్వులు అయితే తీసుకొచ్చారు. దాంతోపాటు మామిడి ఆకులు, ఎందుకంటే అవన్నీ ఎక్కువ క్వాంటిటీలో కావాలి కదా. మన దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క బోయినపల్లి మార్కెట్ ఇలాంటి వాటిలో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనేసి మామిడి ఆకులు ఒక బ్యాగ్ నిండా తీసుకొచ్చారు. తర్వాత ఇంట్లో బంతి పూలు కావాలని చెప్పాను, 2 kgs తీసుకొచ్చారనమాట. మనకి ఇక్కడ 200 ఉంది, అక్కడ 150 రూపీస్ ఉంది. ఆడికెళ్ళి తీసుకొస్తే ప్రైస్ పడుతుంది కదా పువ్వులు. తర్వాత వినాయకుడి దగ్గర పూజ దగ్గర కావాల్సిన పువ్వులు లూజ్ ఫ్లవర్స్ తీసుకురమ్మని అవి. ఆల్రెడీ మేము ఇంట్లో కావాల్సిన పువ్వులు మా దగ్గర ఉన్నటువంటి బోయినపల్లి మార్కెట్కి వెళ్ళేసి పువ్వులు అయితే తెచ్చేసుకున్నాం. ఆ రోజు అయితే పువ్వులు కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంది. మనకి 650 రూపీస్కి ఏమో కేజీ ఉన్నాయి చామంతిలు, గులాబీలు. తర్వాత అక్కడికి వెళ్ళి కొన్ని తీసుకొచ్చారు. తర్వాత ఇవన్నీ అయితే నేను ముందు రోజు అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ యొక్క తెచ్చుకున్నటువంటి గ్రాసరీలో కూడా మనము ఆ నెక్స్ట్ డే పూజ రోజు ప్రసాదాని కోసం ఏమేమి వాడతాం అవన్నీ ఒక తాంబాలంలో పెట్టేసుకొని మిగిలినవన్నీ ఇంకా తర్వాత రోజు వాడడానికి ఇంకో క్యాన్లో పెట్టేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనము పండగ రోజు హడావిడి లేకుండా ఉందంటే ముందు రోజు మనకి ప్లానింగ్ ఫ్రీ ప్లానింగ్గా ఉందనుకోండి, అప్పుడు హడావిడి ఉండదు. ప్రసాదాలు చేసేటప్పుడు అయ్యో రవ్వ ఎక్కడుంది, చక్కెర ఎక్కడుంది, పప్పు ఎక్కడుంది, నూనె ఎక్కడుంది అని వెతుక్కోవాల్సిన పని ఉండదు, నెయ్యి ఎక్కడుందని అన్నీ మనం ఒక దగ్గర పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా చేసుకోవచ్చు అనేసి.
ఇంకా నైట్ పడుకునేటప్పుడే ఇంకా ఇల్లంతా ఊడ్చేసుకొని తూడ్చేసుకున్నాను, ఉదయానికి ఈజీగా ఉంటుందనేసి. దాంతోపాటు ఇంకా నేనైతే పొద్దున్నే లేసేసి నైట్ ఊడ్చేసి తూడ్చేసి పెట్టుకున్నాను కదా, కాబట్టి పొద్దున్నే ఈజీగా ఉంటుంది. 5 o'clockకి లేసాము. మా హస్బెండ్ 5:30కి తను పూలు గిట్ల తేవడం కోసమని మోనా మార్కెట్కి వెళ్ళారనమాట. తను వాళ్ళ ఫ్రెండ్ కలిసేసి తను వెళ్ళిపోయాక ఇంకా స్నానం చేసేసి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసుకున్నాను. అప్పుడు ఈజీగా ఉంటుంది కదా, ఎందుకంటే ఇంట్లో పూజ తొందరగా ఫినిష్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మళ్ళీ కాలనీలో పెట్టేటువంటి వినాయకుడి దగ్గరికి మనము ప్రసాదాలు తీసుకెళ్ళాలి కాబట్టి మనము ఇంట్లో పూజ 11 వరకు ఫినిష్ చేసుకున్నాం అనుకోండి, మిగిలిన పూజ అంటే మనకి ఈజీగా ఉంటుంది. అలా అనేసి అయితే ఇంట్లో పూజ అయితే 10:30 11 అయినట్టుంది. ప్రసాదాలు చేసేసుకొని పూజ చేసుకొని దేవుడి రూమ్లో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ నీట్గా శుద్ధి చేసుకొని మళ్ళీ బొట్లు పెట్టేసుకొని అవన్నీ వేసేసరికి 11 అయింది. 10 వరకు మా హస్బెండ్ వచ్చేసారు పూలకి వెళ్ళేసి. ఆ లోపల నేను అన్నీ అరేంజ్ చేసి పెట్టేసాను. అభిషేకం ఒక్కటి పెండింగ్ పెట్టేశాను అనమాట. తను వచ్చాక తన చేతులతోనే తను చేయాలి అనేసి. వీలైతే వాళ్ళతో మగవాళ్ళతో చేపిస్తే చాలా మంచిగా, తనకి వీలవుతుంది అనుకున్నప్పుడు నేను తనతోనే చేపిస్తాను, లేదు అంటే నేను చేసుకుంటాను అనమాట. ఇంకా నేను ఈ యొక్క భక్ష్యాలు చేద్దామనుకున్నాను అనమాట. చాలామంది భక్ష్యాలు అయితే అసలు ప్రిఫర్ చేయరు, ఎందుకంటే చాలా పెద్ద లెంత్ ప్రాసెస్ అని. కానీ నేనైతే ముందు రోజున అయితే ఈ యొక్క భక్ష్యాల కోసం కావాలంటే పూర్ణాన్ని అయితే తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు పొద్దున్నే ఈజీగా ఉంటుంది. పొద్దున్నే లేవగానే బియ్యం అటు కడిగేసుకొని ఇటు భక్ష్యాల కోసం పిండిని కూడా కలిపేసి పెట్టుకున్నాను. ఈ భక్ష్యాలు ఇంట్లో వినాయకుడికి పెట్టడంతో పాటు కాలనీలో వినాయకుడి దగ్గర కూడా తీసుకెళ్ళాలి అనుకున్నాను. కొంచెం పెద్ద సైజులో ఉన్నవి 21 అయినాయి కరెక్ట్గా. నేనేంటి కేజీ పెసరపప్పు వేస్ట్ చేశాను, కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. నేనైతే కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గరికి భక్ష్యాలు, తర్వాత వచ్చేసి మనకి నిమ్మకాయ పులిహోర, తర్వాత వచ్చేసి వడ, తర్వాత మక్కగారెలు, శనగలు, 5 రకాల ప్రసాదాలు అయితే తీసుకెళ్ళాను. 5 రకాలు తీసుకెళ్ళాలి అనుకున్నా. తర్వాత ఇంకా మిగిలినటువంటి నవరాత్రులు ఉంటాయి కదా, మేమైతే 11 రోజులు చేస్తాము. రోజు 2 ప్రసాదాలు అయితే తీసుకెళ్ళాను. 2 ప్రసాదాలు, ఒక మాల, విడి పువ్వులు అయితే తీసుకెళ్ళాను. దాంతోపాటు నేను హారతి ఇవ్వడం కోసం నా వీలుని బట్టి ఒక్కోసారేమో ఏకహారతి పంచహారతితో ఇచ్చేదాన్ని, లేదంటే ఏకహారతి పంచహారతి మంగళహారతి, దాంతోపాటు పూలహారతి అలా ఇచ్చే వాటి కోసం కావాల్సినవన్నీ ముందే పూజ కోసం వెళ్ళేటప్పుడు ఈవినింగ్ మాకు 6:30కి పంతులు వస్తారనమాట. ఆ లోపల అన్నీ అరేంజ్ చేసి పెట్టుకునేదాన్ని. ఇది కొన్ని భక్ష్యాలు ఒక్కరమే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను ఇంట్లో ఇంత పూజ చేసుకుని కూడా భక్ష్యాలు ఈజీగా ఒక్కదానే చేసుకున్నాను, ఎందుకంటే అత్తయ్యకి సరిగ్గా చేయడం రాదనమాట. బ్రేక్ అయిపోయినాయి అనుకోండి మంచిగా ఉండదు అలా అనేసి. అప్పటికే నాకు ఇంట్లో పని అంతా చేసేసరికి నీరసంగా అయిపోయింది. నేను మా వినాయకుడి దగ్గర పూజ కాలనీలో వినాయకుడి దగ్గర పూజ అయ్యేంత వరకు కూడా ఏమి తినొద్దు అనుకున్నాను, అందుకనే నీరసంగా ఉందనేసి అన్ని భక్ష్యాలు చేసుకోవడం కోసం కూర్చొని ఆ పూర్ణాన్ని పిండిలో మన చపాతీ పిండిలో మంచిగా స్టఫ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నిలబడి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో వినాయకుడికి మాత్రం ఈ యొక్క పాల తాలికలు చేసుకున్నాము, అక్కడికైతే చేయలేదన్నమాట. ఇవి ఎవరు తినడానికి ఇష్టపడరు కదా, మనం అందరం తినేది పెట్టామనుకోండి బాగుంటుంది. తర్వాత ఇంట్లోకైతే ఇంకా ఉండ్రాలు కూడా చేసామన్నమాట. అక్కడ వినాయకుడికి అయితే ఉండ్రాలు అయితే ఏం చేయలేదు.
ఇదిగోండి, ఫైనల్గా అయితే ఇంట్లో పూజనైతే ఫినిష్ అయిపోయింది. చెప్పాను కదా, తను వచ్చిన తర్వాతే అభిషేకం అంతా చేసేసుకున్న తర్వాత అలంకరణ తనే చేశారనమాట. మా హస్బెండ్కి ఇష్టమైనటువంటి పండగ అంటే ఫస్ట్ వినాయక చవితి, తర్వాత వచ్చేసి మనకేంటి సంక్రాంతి, తర్వాత వచ్చేసి దీపావళి అనమాట. దీపావళికి క్రాకర్స్ తేవడం ఇష్టము, కాల్చడం ఇష్టం ఉండదు. తేవడం ఫస్ట్ వాళ్ళ నాన్న కోసం ఇష్టంగా తెచ్చేవాడు. తర్వాత ఇప్పుడు మా వాడు కూడా పుట్టాడు కాబట్టి ఇద్దరి కోసం ఇష్టంగా క్రాకర్స్ తేవడం ఇష్టం, కాలవడం ఇష్టం ఉండదు. కాల్చేటప్పుడు దగ్గరుండి కాల్పించడం ఇష్టం అనమాట. అంటే ఎవరికి ఏమో కాలకుండా దెబ్బలు తగలకుండా కాల్పించడం. తర్వాత కైటింగ్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఇంత పెద్దగా అయినా సంక్రాంతి వచ్చిందంటే కైటింగ్ చాలా ఇష్టంగా చేశారు ఫ్రెండ్స్ అందరు కలిసి. కాలనీ ఫ్రెండ్స్ ఏంటంటే మనం ఏజ్తో సంబంధం లేకుండా లైఫ్లో ఎంజాయ్ చేయడం ఇంపార్టెంట్. పూజనైతే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత తోరణం అయితే కట్టించుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఈ యొక్క తోరణం అయితే వైఫ్ హస్బెండ్కి, హస్బెండ్ వైఫ్తో కట్టాలి. ఆ విషయం గుర్తుంచుకోండి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు వాళ్ళు వాళ్ళ వైఫ్స్ కట్టుకోవాలి, కానీ పిల్లలకి మాత్రం కట్టొద్దు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే ఈ తోరణం కట్టిన తర్వాత తీర్థం అయితే తీసేసుకొని మా వాళ్ళందరికీ కావాల్సినటువంటి ప్రసాదం అయితే పెట్టేశాను. నేనైతే ఓన్లీ వడ ఒకటి తినేసాను. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత హస్బెండ్తో మనమైతే అక్షంతలు వేయించుకోవాలి, చాలా మంచి. ఈ యొక్క కార్యక్రమం అయితే అయిపోయింది. ఇంకా అందరు తినడం కూడా అయిపోయింది. మా హస్బెండ్ ఏమో వినాయకుడి దగ్గరికి వెళ్ళారు, ఎందుకంటే అక్కడ ఇంకేమైనా పెండింగ్ ఉంటే మనకి డెకరేషన్ వరకు అంతా ఫినిష్ చేసుకున్నారనమాట. ఆ లోపల నేనైతే అసలు ఒక 2 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోలేదు. వాళ్ళందరూ తిన్న తర్వాత గిన్నెలు తోమేసి మళ్ళీ ఇంకా కంకణాల వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈ లోపల బంతి పూలు ఉండే, ఆ యొక్క బంతి పూలు కుచ్చేసుకున్నాను. తర్వాత లూజ్ ఫ్లవర్స్ తెచ్చారు కదా, వాటిలో మంచిగా ఉన్నాయి పక్కన పెట్టేసి పాడైపోయినవి ఏరేసి పక్కన పెట్టేసుకొని వినాయకుడి దగ్గర తీసుకెళ్లాల్సిన సామాగ్రి అంతా పువ్వులు, పత్రి, ఫ్రూట్స్ అవన్నీ బ్యాగ్లో సర్ది పెట్టేసుకున్నాను. దాంతోపాటు మనం పూజ దగ్గర తీసుకెళ్ళేటువంటి సామాన్లని నీట్గా కడిగేసుకొని తూడ్చేసి పెట్టేసుకొని ఇక కూర్చుని, ఇదిగోండి మన బుజ్జి వినాయకుడు అనమాట, తోడు వినాయకుడు. తర్వాత పండ్లు, పువ్వులు ఇవన్నీ ఇలా బ్యాగ్లో సర్ది పెట్టేసుకున్నాను అనమాట. మనం వెళ్ళేటప్పుడు హడావిడి ఉండదు కదా, లేదు అంటే మనము టయానికి మర్చిపోతాము. అవన్నీ సర్ది పెట్టేసుకొని ఇల్లు చేసుకొని ఇంక ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని అయితే నేను కంకణాలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. మనం ఇంట్లో కూడా కంకణం కట్టుకుంటాం కదా, అక్కడ కూడా కాళీ వినాయకుడి దగ్గర కూడా వినాయకుడి దగ్గర కంకణాలు పెట్టేసి మంచిగా దండం పెట్టుకున్న తర్వాత అందరూ కట్టేసుకుంటారనమాట. అందుకని ఒక 50 కంకణాలు అయితే తయారు చేసాము వచ్చిన భక్తులకి అందరికీ సరిపడేలాగా. అక్కడికి వెళ్ళినాక కట్టాలంటే ఒకప్పుడు అక్కడ కూర్చుని కట్టేవాళ్ళము, చాలామంది ఉండేవాళ్ళం. ఇప్పుడు చాలా తక్కువ మంది అయిపోయారనమాట. ఇంకా అక్కడ కూర్చొని తయారు చేయడం కష్టంలో ఏముంది, టీవీ చూస్తూ కట్టేసేయచ్చు అనేసి. ఇంకా నేను కడుతుంటే మా అత్తయ్య వచ్చి నేను కడతా అంది. సర్లే తనకి అది ఇచ్చేసి నేను నక్షత్ర హారతి ఇవ్వాలనుకున్నాను కదా, దానికోసం అయితే నేను మొన్న తెచ్చుకున్నాను కదా దీపాలు, అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనమైతే ఫైనల్గా వినాయకుడి దగ్గరికి అయితే మనం తీసుకెళ్లాల్సిన అన్ని ఐటమ్స్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయాము.
ఫస్ట్ అయితే మనం తీసుకెళ్ళినవన్నీ అక్కడ పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ వినాయకుడి దిష్టి తీసేసి గుమ్మడికాయతో తర్వాత పూజనైతే స్టార్ట్ చేస్తారు పంతులు. ఫస్ట్ దిష్టి తీయడం అయితే అయిపోయింది. మన బొజ్జ గణపయ్యకి ఎవరి దిష్టి తగలకుండా మంచిగా ఉండాలనేసి దండం పెట్టేసుకున్నాం అందరము. ఇంకా గుమ్మడికాయ కొట్టడం అయిపోయింది. గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత ఆ యొక్క గుమ్మడికాయ ముక్కలు అటు ఇటు పెట్టేసి దానిపైన పసుపు కుంకుమలు వేసేసి ఇంకా పంతులు గారు కాళ్ళు కడిగేసుకొని పైకి వచ్చేసి పూజనైతే స్టార్ట్ చేశారనమాట. మా దగ్గర అయితే ఏంటంటే వినాయక చవితి రోజు ఎవరైతే వినాయకుడిని ఇప్పించారో వాళ్ళు ఫస్ట్ రోజు వినాయకుడిని యొక్క పూజ చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళకి వీలవ్వకపోతే మిగిలిన వాళ్ళు ఎవరైనా చేసుకుంటారు. ఈసారి మనం ఇప్పించాం కాబట్టి ఫస్ట్ డే మనం చేసుకున్న తర్వాత రోజుకొకరుగా చేసుకుంటారనమాట పూజ. పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళే ప్రసాదాలు తీసుకొస్తారు. ఇదిగోండి మనమైతే పూజ దగ్గర కావాల్సిన ప్రసాదాలన్నీ ఏమేమి చేస్తానో చూపించాను కదా. తర్వాత పూజ అయిపోయింది. ఇంకొక హారతి అయితే ఇస్తున్నాం అనమాట. నేనైతే ఇలా ముట్టించి ఇస్తున్నాను, నాకు టైం పడుతుంది అనేసి పంతులు గారు కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇలా ఇస్తూ ఉంటే మా హస్బెండ్ అయితే మంచిగా ఇచ్చారు. ఫస్ట్ ఏకహారతి ఇచ్చారు, తర్వాత పంచహారతి ఇచ్చారు, తర్వాత నక్షత్ర హారతి, ఫైనల్గా అయితే మంగళహారతితోనైతే మంగళహారతి దాంతోపాటు పుష్పహారతి కూడా ఇచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది, బా నా కల నెరవేరింది అనిపించింది అనమాట. ఇలా హారతి ఇచ్చేటప్పుడు మనం వాళ్ళ చేతైనా పట్టుకోవచ్చు, లేదు అంటే మనం క్లాప్స్ అయినా కొట్టచ్చు. అంత హెవీగా ఉంది, వాళ్ళ చేతి పట్టుకుంటే కష్టంలే అనిపించింది. పక్కన ఆంటీ అనేది అనమాట, నువ్వు మీ ఆయన చేతి పట్టుకోమంటే అది చాలా హెవీ వెయిట్ ఉంటుంది అంటే మనం వాళ్ళ చేతి పట్టుకుంటే ఇంకా హెవీ అవుతుంది, వద్దు నేను క్లాప్స్ కొట్టేస్తానులే అని చెప్పా. అది అయ్యే లోపల నేను పంచహారతి ఇచ్చాను, మంచిగా అన్ని ముట్టిచ్చేసి ఇచ్చాను అనమాట. తర్వాత ఇది కూడా నివేదన చేశాము. మనసుకైతే చాలా తృప్తిగా అనిపించింది. గణపయ్య వలన ఈరోజు మేము ఇంత సంతోషంగా ఉన్నాము.